స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో 13 వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ చాలా ఫైర్లో అయితే కొనసాగింది. ఈ వారం ఎక్కువగా అయితే గౌతమ్ కృష్ణని టార్గెట్ చేయడం జరిగింది. ఆల్రెడీ గౌతమ్కి బిగ్ బాంబ్ పడడం అయితే జరిగింది. అది ఏంటి అంటే ఈ వారంలో ఒక ఓట్ నామినేషన్ పడడం అయితే జరిగింది. అయినా కానీ ఈ వారం నామినేషన్లో భాగంగా అందరూ కూడా గౌతమ్ని నామినేట్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ వారంలో నామినేషన్లో నాబిల్ వర్సెస్ గౌతమ్, అలాగే గౌతమ్ వర్సెస్ పృథ్వీ, అలాగే పృథ్వీ వర్సెస్ నిఖిల్, ఈ విధంగా నామినేషన్ అయితే పడడం అయితే జరిగింది. ఇంక గౌతమ్ కూడా నిఖిల్ని నామినేట్ చేయడంతో వీళ్ళిద్దరి మధ్యన బిగ్ ఫైట్ అయితే వేరే లెవెల్లో జరిగింది నామినేషన్ ప్రక్రియలో. ఇంకా ప్రేరణ కూడా విష్ణుప్రియని నామినేట్ చేయడం జరిగింది. అలాగే ఇంకా అవినాష్ అలాగే పృథ్వీ మధ్యన కూడా బిగ్ ఫైట్ జరిగింది నామినేషన్ ప్రక్రియలో. అయితే ఈ వారంలో పృథ్వీ మరొకసారి నామినేషన్లో సేవ కావడంతో ఈ వారం కూడా ఇంకా చాలా రెచ్చిపోవడం జరిగింది. ఫైనల్గా ఈ వారం నామినేషన్లో వచ్చిన కంటెస్టెంట్స్ ఎవరెవరు అంటే గౌతమ్ కృష్ణ, అవినాష్, విష్ణుప్రియ, నాబిల్, పృథ్వీ, నిఖిల్, టేస్టీ తేజ. అయితే మరి బిగ్ బాస్ హౌస్ నుండి ఈ వారం బయటికి ఎవరు వెళ్తారని అనుకుంటున్నారు, అలాగే ఎవరు మరి ఈ సీజన్కి విన్నర్ అనేసి ఎవరు అనుకుంటున్నారో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.